సామాజిక తెలంగాణ లక్ష్యంగా పోరాటం చేస్తున్నామన్నారు తెలంగాణ రాష్ట్రీయ లోకాదళ్ అధ్యక్షుడు కపిలవాయి దిలీప్ కుమార్. సామాజానికి తెలంగాణ కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ బీసీల రాజకీయ అవగాహనే లక్ష్యంగా సామాజిక చైతన్య రథయాత్ర చేస్తున్నామని అన్నారు. ఎస్సీ ఎస్టీ బీసీలకే రాజ్యాధికారం అనేది లక్ష్యంగా యాత్ర కొనసాగుతుందని పేర్కొన్నారు. యువత మేల్కొనండి, తెలంగాణను ఏలుకోండి అనే లక్ష్యంతో ప్రజల్లోకి వెళ్తున్నామని తెలిపారు. పన్నెండు రోజుల పాటు ఈ యాత్ర జరుగుతుందన్నారు. గన్ పార్క్ నుంచి జోగులాంబ, అక్కడి నుంచి నల్గొండ, ఖమ్మం మీదుగా వరంగల్ వరకు మొదటి దశ యాత్ర ఉంటుందని తెలిపారు. ఈ యాత్రకు B J P M P Etela Rajender, Vimalakka, retired I A S చిరంజీవులు సహా పలు సంఘాల మద్దతు తెలిపాయి.
అరవై తొమ్మిది తర్వాత మనకు తెలుసు, అప్పుడు పోలీస్ కాల్పుల్లో మూడు వందల అరవై తొమ్మిది మంది చచ్చిపోయారు, డైరెక్ట్ సెంట్రల్ ఫోర్సెస్ కాలిస్తే. అప్పటి నుంచి రగులుకున్న తెలంగాణ ఆకాంక్ష అనేది నెరవేరలేదు. మలిదశ ఉద్యమం వచ్చిన తర్వాత మళ్ళీ మనం చూసాం, అన్ఫార్చునేట్లీ పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాలు చేసుకున్నారు. ఇవన్నీ త్యాగాలు ఎక్కడ పోయినాయి అసలు? ఎందుకు ఆ తెలంగాణ? ఎవరి కోసం తెలంగాణ? ఈ తెలంగాణ అనేది బహుజనుల కోసం, ఎస్సీ ఎస్టీ బీసీల కోసం, ఏ వాళ్ళ కోసం కాదు. అందరు కూడా వాటా వాళ్ళకున్న ప్రకారం వాళ్ళకి వస్తే తప్పేం లేదు, భాగస్వాములు అయితే తప్పలేదు. కానీ ఆ వర్గాలే లూటీ చేస్తా, వీళ్ళని ఇంకా తొక్కేస్తా అని ఇన్నేళ్ల తర్వాత కూడా అంటే ఇది కరెక్ట్ కాదు. కాబట్టి ఆ ఉద్యమ నేపథ్యం ఉన్న మాకు అదే ఆందోళన అనిపించింది. అరే ఇదేంటి ఇంత తెలంగాణ కష్టపడి తెచ్చుకుంటే తెలంగాణ మొత్తం కూడా సమగ్రంగా అభివృద్ధి చెందాలని, అందులో అందరూ కూడా భాగస్వాములు కావాలని మనం కోరుకున్నాం. ఆ దిశగా ప్రయత్నాలు జరిగినా మనం దాన్ని అప్రిషియేట్ చేద్దాం. అది జరగలే. ఏవైనా వచ్చిన అధికారాన్ని లూటీ చేయడానికి, తెలంగాణ దోపిడీ చేయడానికి, ఎవడి వాడు సొమ్ములు కూడబెట్టడానికి వాడుకున్నాడు తప్ప నిజానికి తెలంగాణ అభివృద్ధిలో ఎవరిని కూడా ఎస్సీ ఎస్టీ బీసీలను వాటాదారులు చేయలే.
అణగారిన వర్గాలకు రాజ్యాధికారమైనటువంటి సూత్రం కూడా ఇది ఆపగలిగే శక్తి ఎవరికి లేదు. ఆలస్యమవుతుండొచ్చు, కొంత ఒడిదుడుకులకు గురవుతుండొచ్చు, కానీ నూటికి నూరు శాతం ఇవాళ ఈ గర్భంలో పుట్టిన ఈ ఆలోచన, సామాజిక తెలంగాణ ఆలోచన తప్పకుండా విజయ తీరాన్ని ముద్దాడి తీరుతుందన్న విశ్వాసం ఉన్నది. చాలామంది ఇలా మాలాంటి వాళ్ళం అందరం కూడా సరే రాజకీయాలు ఉంటాయి పోతాయి, కానీ ప్రజలు మెచ్చే, ప్రజలు నచ్చే, ప్రజల అంతరంగానికి అనుగుణంగా నడుచుకోవాలనేటువంటి సంకల్పంలో రాజకీయ నాయకులు ఉన్నారు. ఇవాళ వీరు చేస్తున్నటువంటి ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా ఏ స్పందన వస్తుందో దానికి సంపూర్ణంగా నాలాంటి వాడిని మద్దతు ఇస్తా ఉన్నా.